సరైన తేమ శాతంతో వచ్చిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి పంపించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ధాన్యం కొనుగోలు కేంద్రాల నిర్వాహకులను ఆదేశించారు. చెత్త తాలు లేకుండా శుభ్రంగా ఆరబెట్టి తూర్పాల పట్టి కొనుగోలు కేంద్రాలకు ధాన్యాన్ని తీసుకువచ్చేలా రైతులకు అవగాహన కల్పించాలని అన్నారు. మంగళవారం ఆమె నల్గొండ జిల్లా హాలియా వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. హాలియా పరిధిలో కోతలు ఎప్పుడు పూర్తయినాయి, రైతులు, ప్రైవేటు మిల్లర్లు కొనుగోలు కేంద్రాలకు ధాన్యాన్ని తీసుకువెళ్తున్నారా, ఈ ప్రాంతంలో ఏ రకం ధాన్యం ఎక్కువగా పండుతుందన్నది జిల్లా కలెక్టర్ అడిగారు. ఈ ప్రాంతంలో సన్నధాన్యం ఎక్కువగా పండుతుందని, డిసెంబర్ 15 నాటికి కోతలు పూర్తయ్యాయని, ప్రైవేటు మిల్లులకు కూడా రైతులు ధాన్యాన్ని తీసుకువెళ్తున్నారని హాలియా వ్యవసాయ market committee chairman Tummalapalli Chandrasekhar Reddy రైతులు జిల్లా కలెక్టర్కు తెలిపారు. మహేంద్ర రకం ధాన్యం త్వరగా తేమ శాతం తగ్గటం లేదని, ధాన్యం ఉత్పత్తి తక్కువగా వస్తున్నందున అందువల్ల ఈ విషయంపై ఒక నిర్ణయం తీసుకోవాలని మార్కెట్ కమిటీ చైర్మన్ జిల్లా కలెక్టర్తో విజ్ఞప్తి చేశారు. కొనుగోలు కేంద్రాల్లో ఉన్న బీపీటీ, మహేంద్ర, ఇతర అన్ని రకాల ధాన్యాన్ని కలెక్టర్ తనిఖీ చేశారు. అంతేకాక తేమ శాతాన్ని సైతం పరిశీలించారు. కాగా మార్కెట్కు వచ్చిన ఎక్కువ శాతం ధాన్యం పూర్తి నాణ్యతా ప్రమాణాలు లేకుండా రావటం గమనించి చెత్త తాలు లేకుండా శుభ్రంగా ఆరపెట్టి తూర్పాల పట్టి కొనుగోలు కేంద్రాలకు ధాన్యాన్ని తీసుకువచ్చేలా రైతులు అవగాహన కల్పించాలని అన్నారు. ఒకవేళ సరైన తేమ శాతంతో ధాన్యం కేంద్రాలకు తీసుకువస్తే వెంటనే కొనుగోలు చెయ్యాలని, అనవసరంగా జాప్యం చెయ్యవద్దని జిల్లా కలెక్టర్ చెప్పారు. ఎంతమంది హమాలీలు ఉన్నారని, ఎన్ని లారీలు ఉన్నాయని అడిగి తెలుసుకోగా 30 మంది హమాలీలు ఉన్నారని, అవసరాన్ని బట్టి లారీలు ఏర్పాటు చేస్తున్నామని కాంట్రాక్టర్ జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు. వచ్చే వారం ఎక్కువగా ధాన్యం వచ్చే అవకాశం ఉన్నందున ఎక్కువ లారీలను ఏర్పాటు చేయాలని, అలాగే 60 మంది హమాలీలను ఏర్పాటు చేయాల్సిందిగా ఆదేశాలను జారీ చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ హాలియా మున్సిపల్ పరిధిలోని 6వ వార్డులో సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సమగ్ర ఇంటింటి సర్వేని తనిఖీ చేశారు. 6వ వార్డులో 95 గృహాలకు గాను ఇప్పటి వరకు 34 గృహాల సర్వే పూర్తి చేయడం జరిగిందని ఎన్యూమరేటర్ కృష్ణవేణి జిల్లా కలెక్టర్కు తెలుపగా సర్వే తీరును పరిశీలించిన అనంతరం ఆమె సంతృప్తి వ్యక్తం చేశారు. సర్వే బాగా చేస్తున్నారని అభినందించారు. అనంతరం ఆమె ఊట్కూరు గ్రామంలో ఐకేపీ ద్వారా ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని తనిఖీ చేసి కేంద్రానికి వచ్చిన ధాన్యం తేమను పరిశీలించారు. కొనుగోలు చేసి మిల్లర్లకు పంపించేందుకు బ్యాగులలో సిద్ధంగా ఉన్న ధాన్యాన్ని తక్షణమే మిల్లులకు తరలించాలని చెప్పారు. వాతావరణం వర్షం వచ్చే అవకాశం ఉన్నందున సరైన తేమతో వచ్చిన ధాన్యం కొనుగోలు చేసి పంపించాలని ఆదేశించారు. జిల్లా పౌర సరఫరాల అధికారి Venkateswarlu, municipal commissioner M Durgareddy, MPDO Sujatha, tahsildar తదితరులు జిల్లా కలెక్టర్ వెంట ఉన్నారు.